Hi friends, welcome to Vishal Vihari channel. మన భారతదేశంలో అందరూ హిందువులు హోలీ పండగ జరుపుకుంటారు. సో హోలీ పండగ జరుపుకుంటారు, కాకపోతే ఏంటంటే మా యొక్క హోలీ పండగ మా ఆదివాసులు ఏ విధంగా జరుపుకుంటారు అనేది ఈ వీడియో. సో ఏంటంటే మా ఆదివాసులు హోలీకి ముందు రోజు ఏం చేస్తారు, ఎటువంటి పూజలు చేస్తారు, ఏ విధంగా పూజలు ఆచారాలు ఏ విధంగా చేస్తారు అనేది వీడియో అనమాట. సో మా ఆదివాసులు ఏ విధంగా చేస్తారో మీకైతే అంతకు మించి మీకు చూపిస్తాను, మొత్తం క్లియర్గా డిట్టుగా డిట్టు చూపిస్తాను అనమాట. ప్రతి ఒక్కరు కూడా వీడియోని మాత్రం మిస్ అవ్వకండి, పూర్తిగా చూసేటట్టు చేయండి, స్కిప్ చేయకండి. సో ఏంటంటే మా యొక్క ఆదివాసీ కల్చర్లో హోలీకి ముందు రోజు కూడా, ముందు రోజు నుంచే భోగి మంట వేస్తారు కదా, భోగి మంట లెక్కనే మా ఆదివాసీలా చాలా అద్భుతంగా అయితే చాలా మంచిగా చేస్తారనమాట. డోలు కొట్టుకుంటా అల్లరి చేసుకుంటా, అంటే రంగురంగుల ఇక ఆ హోలీ పండగ వచ్చిందంటే చాలా సంబరం అన్నమాట. సో అందుకని ఈ వీడియో మాత్రం పూర్తిగా అయితే చూసేటట్టు చేయండి, ఎవ్వరు కూడా స్కిప్ చేయకండి. మీకు చాలామంది వీడియో చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేస్తలేరు. సో ప్రతి ఒక్కరు కూడా మీ ఆదివాసీ బిడ్డని కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు ఎంత సపోర్ట్ ఇస్తే అంత మంచిగా నేను ఇంకా ఆదివాసీ వీడియోస్ అయితే తీస్తూ ఉంటానన్నమాట. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. Let's go start our video. మనమైతే ఆదివాసుల్లోని వెదురు బొంగల్లోకి ఒక చిన్న తడకలు లెక్క చేస్తారనమాట. దాన్ని చేసిన తర్వాత మంచిగా వచ్చేటట్టు చూస్తారనమాట. చూసిన తర్వాత అందరు ఊరు వాళ్ళు అందరు వచ్చి చేస్తారను. ఇది చూసిన చక్కెర పేర్లు ఇట్లా చేసిన తర్వాత ఇక ఐదు ఐదు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వాటిని ఒక దారంతో అయితే కట్టి వాటిని వేలాడదీస్తారనమాట. ఉల్లిపాయలు, చక్కెర, పేరలు, ఇంకా కొబ్బరి చిప్పలు ఈ తడకలు ఉన్నాయి కదా, ఇట్లా నాలుగు నాలుగు మూలలకి నాలుగు ఫిక్స్ చేసి దాని తర్వాత ఇంకొకటి మధ్యలోకి చేస్తారనమాట. చేసిన తర్వాత ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఇవి అయిన తర్వాత అటు అవతల సైడ్ అంటే ఊరికి బయట అనమాట. ఊరి బయటకి కొంత దూరం పోయి ఈ వెదురు బొంగులు లెక్కనే చెక్కకుండా వాటిని అట్లనే తీసుకొస్తారనమాట. తీసుకొచ్చిన తర్వాత దాంట్లో ఈ చిన్నగా చేసినారు కదా, చిన్న తడకలు లెక్క ఇట్లా చేసినారు కదా, దీంతో అక్కడ కట్టిన తర్వాత grand father and grand mother అనమాట అట్లా చేస్తారు. ఇక్కడ తీసుకెళ్తున్నారు అనమాట. ఇప్పుడు మా ఊర్లో అయితే ఇప్పుడు మంచిగా డోలు కొట్టుకుంటా ఇట్లా తీసుకుపోతారనమాట. బయటికి పోయిన తర్వాత అంటే తీసుకుపోయి అక్కడ ఎంతో పూజలు చేసి అట్లా చేసి అయితే మాత్రానికి చూస్తారనమాట.
ఇప్పుడు ఇది చూస్తున్నారా, ప్రతి ఊరు గ్రామంలో పటేలు ఇంకొకటి పూజలు చేసేది దేవరి అంటారు అనమాట మా ఆదివాసీ భాషల్లో. సో దేవరి ఇవంతా చేసిన తర్వాత దేవరి పూజలు చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, పూజలు చేసిన తర్వాత వాటిని అయితే నిలబెడతారనమాట. ఒక గుడ్డు ఇట్లా ఏదో మా ఆదివాసీ సాంప్రదాయాల్లో చాలా ఇట్లా చేస్తారనమాట. ఇప్పుడు చూడండి, కొంచెం తవ్వి దాంట్లో ఒక గుడ్డేస్తారు. గుడ్డేసిన తర్వాత అవి ఉంటాయి కదా వెదురు బొంగులు లెక్క, వాటిని అయితే నిలబెడతారనమాట. నిలబెట్టిన తర్వాత ఇట్లా చుట్టూరు అగ్గి పెడతారనమాట. అగ్గి పెట్టిన తర్వాత ఏది ఫస్ట్ పడుతుందో అది ఇక మా ఆదివాసుల నమ్మకం. ఏది అంటే ఇప్పుడు గ్రాండ్ ఫాదర్ కానీ గ్రాండ్ మదర్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి పడుతుంది అనమాట కంపల్సరీ. ఇప్పుడైతే మొత్తానికి అంతా కూడా రెడీ అయిందనమాట. ఇప్పుడు ఏంటంటే అక్కడ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ గడ్డి వేస్తున్నారు. గడ్డి వేసిన తర్వాత మంట పెట్టి మంట చుట్టూ ఒక రౌండ్ తిరిగి దాని నుంచి దుంకుతారనమాట. అంటే మంచి జరగాలని. ఆ రౌండ్ ఇప్పుడు చూడండి, మీకు లైవ్లో అయితే చూపిస్తాను అనమాట. చూడండి, మంట అట్లా తిరిగి అక్కడ నుంచి అయితే మంట ఎక్కువ అవుతాయి కదా, అక్కడ నుంచి అయితే దుంకుతారనమాట. అవి మంటతో కాలి మొత్తానికి ఏది ఫస్ట్ పడుతుందో అది ఇప్పుడు ఏది తొందరగా పడుతుందో చూద్దాం మనం.
ఇప్పుడు ఏంటంటే మా ఆదివాసీ సాంప్రదాయాల్లో ఆదివాసులు గోండు కానీ కొలం కానీ చాలామంది ఇట్లనే చేస్తారు. చాలామంది ఏంటంటే మన హిందూ ధర్మంలో ఎంతో అంతే అగ్గిమంట పెడతారు. కాకపోతే ఏంటంటే ఇట్లా పెట్టుకోరు అన్నమాట. ఇది ఓన్లీ ఆదివాసు గోండు వాళ్ళు, పర్దన్స్ వాళ్ళు, కొలంస్ వాళ్ళు అనుకుంటాయి మేబీ. ఇప్పుడైతే మా గోండు ఆదివాసులు ఇట్లా మంట పెడతారనమాట. ప్రతి ఊర్లో ఇట్లనే చేస్తారనమాట. ఇప్పుడు చూడండి ఏది వేస్ట్ పడుతుంది, ఏది ఏంది చూస్తున్నారా? ఇట్లా పడితే ఇట్లా చూసి తీసుకొని అది దాని బ్లాక్గా ఉన్నది కదా, దాన్ని అయితే మా భాషలో గమడే అంటారు, గోండి భాషలో. సో గమడితో పట్టుకొని వాటిని ఒక జాగా కలెక్ట్ చేస్తారనమాట. కలెక్ట్ చేసిన తర్వాత ఇక మాట్లాడుకుంటా నైట్కి వాటిని కొంత ప్రసాదం ఇంటి నుంచి తీసుకెళ్ళి వాటిని తింటారనమాట. సో ఇది మా యొక్క ఆదివాసుల పూజలు. ఇంకో థింగ్ ఏంటంటే మీకు హోలీ గురించి కూడా చూపిద్దాం అనుకున్నా. కాకపోతే ఏంటంటే మా ఊర్లో కొంచెం ఒకరు చనిపోవడం వల్ల ఊర్లో హోలీ జరుపుకోరనమాట. ప్రతి ఊర్లో కానీ ఏ ఊర్లో కూడా కానీ ఇప్పుడు హోలీ రోజు ఎవరైనా చనిపోతే హోలీని జరుపుకోరనమాట. సో మాకు ఈ సంవత్సరం హోలీ అయితే లేదు. ఓన్లీ మీకు హోలీకి ముందు రోజే చూపిస్తాను అనమాట. హోలీకి అంటే రంగులు పూసే రోజు మాకు హోలీ ఆడుకోరనమాట. సో ఇదనమాట. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ఇది మా యొక్క ఆదివాసుల లైఫ్ స్టైల్ అనమాట. సో అందరికీ ధన్యవాదాలు. వీడియోలో గిట్లా తప్పులు ఒప్పులు ఉంటే క్షమించండి, ఏంటంటే అంతగా మీకు క్లారిటీగా అయితే చూపించలేకపోయాను. సో మేబీ నెక్స్ట్ ఇయర్ చూపిస్తాను. సో అందరైతే సపోర్ట్ చేయండి, మీ ఆదివాసీ బిడ్డని కాబట్టి మీరు సపోర్ట్ చేస్తారు. అందరికీ ధన్యవాదాలు.